మీరు నిజంగా ఆయనను విశ్వసిస్తే ప్రభువునందు ఆనందించండి. ఒకసారి కాదు, మరలా చెప్పుచున్నాను, ఆనందించండి, దేని గూర్చి కూడా కలత చెందకండి, చింతపడకండి అని రాస్తున్నాడండి. ఒక సత్క్రైస్తవుడుగా నువ్వు ఉంటే, ఒక సత్క్రైస్తవ సత్క్రైస్తవురాలుగా నువ్వు ఉంటే నీ ఇంటిని, నీ సమాజాన్ని సంతోషంతో నింపుతావు సోదరి, ఆనందంతో నింపుతావు, ధైర్యంతో నింపుతావు, విశ్వాసంతో నింపుతావు. ఎవరి ముఖాలు చూసినా వెలిగిపోతూ ఉంటాయి. ఎంతమంది ఉన్నారు ఇలాగా? నాకు తెలిసి చాలామంది ఇలా లేరు. తాము దిగులు పడి ఇతరులను దిగులు పెట్టడం, తాము కృంగిపోయి ఇతరులను కృంగతీయటం, తాము కలత చెంది ఇతరులను కలత పెట్టడం, తాము నిరాశలోకి వెళ్ళిపోయి ఇతరులను కూడా నిరాశలోనికి దిగజార్చటం, ఇది దేవుని పిల్లల లక్షణం కాదు, విశ్వాసుల లక్షణం కాదు. విశ్వాసం ఉన్న చోట కలత, వేదన, నిరాశ, దుఃఖానికి స్థానం లేదు. విశ్వాసం ఉన్న చోట కలత, వేదన, దుఃఖం, నిరాశ అనే వాటికి స్థానం లేదు. అవంటూ మనలో ఉన్నాయి అంటే, మనకు ఎదురవుతున్నాయి అంటే మనలో విశ్వాసం చాలా దిగజారిన స్థితిలో ఉంది అని అర్థం. Praise the lord. సోదరా, నువ్వు విశ్వాసం గల్లవాడివేనా? అట్లయితే నీ కుటుంబం మొత్తం కలత చెందినా నువ్వు చక్కని చిరునవ్వుతో వాళ్ళందరినీ ధైర్యపరుస్తావు. భయపడవాకండి, మనం నమ్మినవాడు సజీవుడు, ఆయన మనకు తోడై ఉన్నాడు. విశ్వాసం లేదా? విశ్వాసం లేదా? చేదైన అనుభవాలను మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన దేవుడు మనకు లేడా? మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా.
నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
అయ్యా సౌల్ రాజా, అయ్యా సౌల్ రాజా, ఆ ఫిలిష్తీయుని గురించి మీ గుండెలు అవేనీయకండి. ఆ ఫిలిష్తీయుని నిమిత్తం మీరెవ్వరూ జడియకుడి, జడియకుడి. ఆ ఫిలిష్తీయుని గురించి మీ హృదయములో కలత చెందకండి. నేను వచ్చా, నా దేవుని బిడ్డగా నేను వచ్చా, నాకు ఛాన్స్ ఇవ్వండి, అయిపోతాడు. ఆ మాట అన్నాడు చూడు.
ఆ ఫిలిష్తీయుని నిమిత్తము మీ మనస్సు కృంగ నిమిత్తము లేదు. చదువు వచనం చూపించి చదువు.
మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును
మళ్ళీ ఒకసారి చెప్పు నాన్న, రిఫరెన్స్ వాళ్ళు తీసుకుంటారు.
మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడినైన నేను వానితో పోట్లాడుదనని దావీదు సౌలుతో.
నా ప్రియమైన కుటుంబమా, నా కుటుంబ సభ్యులారా, కన్నవారలారా, తోడబుట్టిన వారలారా, కట్టుకున్న వారలారా, ఇదిగో మనకు ఎదురైన ఈ శ్రమను బట్టి మన మనసు కృంగ నిమిత్తము లేదు. మీ మనసు కృంగ నిమిత్తము లేదు. ఎందుకంటే భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన జీవము గల దేవుడైన యెహోవా మన పక్షముననున్నాడు. ఇంతకాదు ఇంకా ఇంత ఆపదైనా సరే దానిలో నుండి ఆయన మనల్ని కాపాడుటకు సమర్థుడు. మనం కృంగిపోతే బాధపడతాడు, మనం దిగులు పడితే బాధపడతాడు, మనం చింతపడితే బాధ ఫీల్ అవుతాడు ఆయన. మనం దిగులు పడి, నిరాశపడి, కృంగిపోయి, మనం ఇబ్బంది పడి ఆయన్ని అవమానపరుద్దామా? ఆయన్ని బాధ పెడదామా? మరి మనం ఏం చేస్తే సంతోషపడతాడు? ఆయన మీద మనం భారం వేసి ఆయన యందు విశ్వాసం ఉంచి మనం సంతోషంగా ఉంటే ఆయన సంతోషిస్తాడు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? అల్ప విశ్వాసులారా, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని అంత సుందరంగా అలంకరించిన మీ తండ్రి మరి నిశ్చయంగా మీకును సమస్తము దయచేయును గదా. మీరు పువ్వుల కంటే పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా? విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీవున్నంత వరకు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్టమే కదా నీవున్నంత వరకు. ఆశ్చర్యాకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యాకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు. హల్లెలూయా. ఒక విశ్వాసిగా దేవుని అందలి భయభక్తులు కలిగిన బిడ్డగా నువ్వు నీ ఇంట్లో ఉంటే నీ ఇంటికి దీపం, నీ సమాజంలో ఉంటే నీ సమాజానికి నువ్వే దీపం. భయపడకండి, కృంగ నిమిత్తం లేదు. నా దేవుడున్నాడు, నేనున్నాను అనగలగాలి. అది క్రైస్తవుడంటే, అది క్రైస్తవుడంటే.